మరి ఒక దూతను చూచితిని. అతడు భూనివాసులకు అనగా ప్రతి జనమునకును ప్రతి వంశమునకును ఆయా భాషలు మాట్లాడు వారికిని ప్రతి ప్రజకును ప్రకటించునట్లు నిత్య సువార్త తీసుకొని ఆకాశ మధ్యమున ఏం చేస్తుందంట? ఎగురుచుండెను. మనకు వస్తుంది కదా అనుమానం, దేవుడేంది ఒక సువార్త దేవదూత వచ్చి కానీ ఆకాశంలో నిలబడి సువార్త చెప్తే అందరూ మారిపోతారు కదా, ఎందుకంటే దేవుడే కనపడ్డాడని. అది కూడా ఉంది. మనకు వచ్చే అనుమానాలకు ప్రతి దానికి జవాబుంది. కానీ ఈ నిత్య సువార్త, ప్రకాశమానమైన సువార్త, మహిమ కలిగినటువంటి సువార్త, ఘనమైన సువార్త, ఆత్మల రక్షించేటువంటి సువార్త, ప్రాణములను కాపాడే సువార్త నీకిచ్చాడు. హల్లెలూయా.